నమస్తే. ప్రింటింగ్ ప్రెస్ యజమానులకు నూతన కమిటీ ఆహ్వానం కోసం మీరందరూ తప్పక ఇరవై మూడవ తారీఖు ఖచ్చితంగా హాజరై మీ విలువైన సూచనలు అన్నీ ఇచ్చి నూతన కమిటీ ఏర్పాటు కోసం తప్పకుండా రావాలని కోరుతున్నాం. ప్రెస్ యజమానులకు ఆ, నూతన కమిటీలో ప్రెసిడెంట్గా, సెక్రటరీగా పనిచేయడానికి ఉత్సాహంగా ఉన్న వాళ్ళు ఇరవై మూడో తారీఖు ముందే శుక్రవారం రోజు ఆ, తెలు ఆ, తెలపాల్సిందిగా కోరుతున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుకు వచ్చి మేము ప్రెసిడెంట్గా పనిచేస్తాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కమిటీలో ఉండడానికి ఆ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా తెలిపితే బ్యాలెట్ పోటీతో ఈసారి జరపాలనుకుంటున్నాము. ఆ, కాబట్టి మీరు శుక్రవారం రోజు శుక్రవారం రోజు అంతా తెలిపితే బ్యాలెట్ తయారు చేస్తాం. తయారు చేసి ఆ, ఆ రోజు ఇరవై మూడో తారీఖు రోజు ఎలక్షన్ జరిపి జరిపి ఆ రోజు నిర్ణయం తీసుకుంటాం.
అనంతపూర్ ప్రింటింగ్ ప్రెస్ యజమానులకు నమస్కారము. గతంలో రెండు వేల పదిహేడులో మనం అసోసియేషన్ కొత్తగా ఏర్పాటు చేసుకున్నాము. గత కమిటీ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసినాము. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత కొత్త కమిటీని ఎన్నుకోవాలనే నిర్ణయం జరిగినది. దానికి సంబంధించి ఆహ్వానము పలుకుతున్నాము. అందరూ తప్పకుండా ఈ ఆదివారం ఇరవై మూడవ తేదీ ప్రెస్ క్లబ్ నందు ఉదయం పదిన్నర గంటలకంతా హాజరయ్యి మీ మీ సలహాలు సూచనలు ఇచ్చి కమిటీని ప్రోత్సాహకరంగా ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారము. నేను ఎస్బీఆర్ ప్రింటర్స్ వీరేష్. తెలియజేయడం ఏమనగా, మన ప్రింటింగ్ సంఘంలో చాలా అభివృద్ధి కోసం కమలానగర్లో ప్రతి ఒక్క ప్రింటింగ్ ప్రెస్ ఓనరు ప్రతి కృషి చేస్తున్నాం. మనము ఇన్నేళ్ళ నుంచి ముందుకి ప్రతి వెడ్డింగ్ కార్డు కావాలన్నా, పాంప్లెట్స్ కావాలన్నా, ఏటీవీ కావాలన్నా మన ప్రింటింగ్ ప్రెస్ రంగంకి కమలానగర్లో ప్రతి చోట వస్తున్నారు. ఎందుకనగా మన ప్రింటింగ్ ప్రెస్లో ఎనీ టైం ట్వంటీ ఫోర్ అవర్స్లో డెలివరీ గాను ఇస్తున్నాము. కానీ వివిధ రంగాల్లో రేట్లు కానీ విపరీతంగా పడిపోతున్నాయి. మనము మనము ఒకరికి ఒకరికి పోటీగా పోతున్నాము. దానివల్ల చాలా నష్టపోతున్నాము. ఇప్పుడు కొత్త కంపెనీని ఎన్నుకొని ప్రతి ఒక్క ప్రింటింగ్ ప్రెస్ యజమాని తప్పగా వచ్చి వాళ్ళ సలహాలు ఇచ్చి ప్రతి మనమంతా ఒక కుటుంబ సభ్యులుగా ఏర్పడి ఒక రేటు వేసుకొని ఒక ముందుకి కృషి కావాలి. ప్రతి ఒక్క షాపుకి డెవలప్ అవుతుంది, కానీ మన ప్రింటింగ్ ప్రెస్ రంగము ఇలాగే నిలబడిపోతుంది. వాళ్ళు వీళ్ళు మనకొద్దు, అందరూ మనమంతా కలిసి ఉండాలి, కలిసి మాట్లాడుకోవాలి, కలిసి చేయాలి. కృషికి ముందుకు పోయి ప్రింటింగ్ ప్రెస్ కమలానగర్లో పోతే ప్రతి ట్వంటీ అవర్స్లో ఇస్తున్నారు. వాళ్ళకి అభివృద్ధి బాగుంది, బాగా చేయాలి అనేవాళ్ళు కస్టమర్ కానీ వస్తున్నారు. కానీ మనమే ఆల్రెడీగా తగ్గించి వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అని ఎవరు చెప్పకూడదు. మన అసోసియేషన్ తరఫున పోతా అంటే ముందుకు వచ్చి కదిలితే మనం పైకి వస్తాం, మన ప్రింటింగ్ రంగం కానీ పైకి వస్తుంది, అభివృద్ధి అవుతుంది. మన ప్రింటింగ్ ఆఫ్సెట్ ఇట్లా విజయవాడ, హైదరాబాద్ పోకోకుండా మన అనంతపురం జిల్లాలోనే మల్టీ కలర్ ప్రింటింగ్ ప్రెస్ పెట్టేవాళ్ళు కానీ రెడీగా ఉన్నారు. ఏమంటే మన రేట్లు చూసి వాళ్ళకి ఎన్నగంచి భయపడుతున్నారు. మనం అంతా కృషి చేస్తే మనమే ఒక యూనియన్గా నిలబడి ఒక మల్టీ కలర్ ప్రింటింగ్ ప్రెస్ కానీ పెట్టుకొని ఎక్కడ పోకుండా మల్టీ కలర్ కానీ మనము ట్వంటీ ఫోర్ అవర్స్లో డెలివరీ ఇచ్చేటట్లు మనమే చూసుకుంటే ప్రతి ప్రింటింగ్ ప్రెస్ ఓనర్లు బాగుంటారు, కొంతమంది వర్కర్లు బాగుంటారు, వాళ్ళు పైకి వస్తారు. అందరు రంగం అంతా కమలానగర్లో ఉంటుంది. మన కమలానగర్లో సేట్ల రంగమే ఎక్కువైపోయింది. మన ప్రింటింగ్ ప్రెస్ ఒకప్పుడు బాగా ఫేమస్ జరిగింది. కమలానగర్ ప్రింటింగ్ ప్రెస్లు ఉన్నాయి, అచ్చు అంటే అక్కడే పోతారు అనేది. అది మనం లోపల పోతానో వాళ్ళంతా పైకి వస్తున్నారు. అది కానీ మనం చూసుకోవాలి. మన వాళ్ళు అందరి అందరి దానిలో వచ్చారు, మన ప్రింటింగ్ ప్రెస్ రంగంలో రాలేదు. వాళ్ళు వచ్చేటట్లు మనమే అవకాశం ఇచ్చేదానికి ఉంది. ఇప్పుడు వాళ్ళు ఇదేందో బాగానే ఉంది, మనం చేద్దాంలే, కోట్లు రెండు కోట్లు మూడు కోట్లు మిషన్ పెడదాము చేద్దాము అనేటట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారు. అది ఈయన వచ్చినారంటే మనం అంతా ఏం చేయలేము. అప్పుడు చేసినా బాగుండే, కలిసి ఉండేదే బాగుండే, వాళ్ళు చెప్పిందే మేలే అని అనుకుంటారు. అందుకని మీరు ఆలోచించండి. ప్రతి ఒక్క ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు సంపాదించిన పెద్ద మాకు సూచనలు ఉన్నా రాండి, పెద్దవాళ్ళు చెప్పండి, చేస్తాం, కృషి చేస్తాం. ఇట్లా పలానా పోండి అంటే ఇట్లే పోతాం, పలానా రేట్ అంటే ఇట్లే వేసుకుందాం, అందరూ కలిసి జీవిద్దాం. ఎన్నో ఏళ్ళుగా ఎన్నో కుటుంబాలు జీవిస్తున్నాం కమలానగర్లో. మనము అటువంటి వాళ్ళకి ఎటువంటి వాళ్ళకి ప్రోత్సాహం లేకుండా మనము బాగుపడి ముందుకు కదిలిస్తాం. అందుకే ఇరవై మూడో తారీఖు ఆదివారం ప్రెస్ క్లబ్లో చేస్తున్నాము. నువ్వు ఉండు, నువ్వు ప్రెసిడెంట్ ఎవరున్నా కానీ ముందుకు కదిలించే వాళ్ళు మనకు రావాలి. అది మీ సలహాలు వచ్చి ఈ ఈ ఆహ్వానము విజయవంతం చేయాలని చూస్తున్నాము. అందుకోసం తప్పక మీరందరూ ప్రతి ఒక్క ప్రింటింగ్ ప్రెస్ యజమాని షాప్లో పది గంటల కన్నా అందరూ రావండి. మీకు ఈ రోజు చెప్పండి, మనం ముందుకు కదిలిస్తేదానికి నేను ప్రణాళిక ముందుకు ఉంటాయి. ఎనీ టైము ఎనీ హెల్ప్గా మేము ఉంటాం. అందుకని మీరు కంపల్సరిగా మీరు పోదాము వస్తాము అనుకున్న పది గంటలకు అందరూ మన బాధ్యత ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు కంపల్సరీగా రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇది మన బాధ్యత.
రైట్, అది మా చూసుకొని అందుకని ప్రింటింగ్ ప్రెస్ యజమాని కంపల్సరీగా ఇరవై మూడో తారీఖు ఆదివారము ఉదయం పది గంటలకి ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేయడమైనది.
ఉదయం పది.
ప్రతి ఒక్క ప్రింటింగ్ యజమాని పది గంటలు హాజరు కావాలని కోరుకుంటున్నాము, మరీ మరీ కోరుకుంటున్నాము. ఇప్పుడు ఆహ్వాన పత్రిక కానీ ప్రింటింగ్ ప్రెస్ యజమాని ప్రతి ఒక్కరికి అందజేసేకి ఈరోజు బయలుదేరుతున్నాము.
ఆహ్వాన పత్రికలు కానీ
నమస్కారం. అనంతపురం ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ నమస్కారం. ఈ ఎన్నిక ఈ నెల ఇరవై మూడో తారీఖు ఆదివారం వచ్చే ఆదివారం మన ఎన్నిక మన ఎన్నిక అనుకున్నాము. దానికి అందరూ హాజరయ్యి అందరూ తమ సూచనలు ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా మీ సమస్యలు ఏమైనా ఉన్నా అదే చెప్పాలని, తర్వాత ఇంకోటి మనకి ఏమైనా ఉన్నాయి, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా మనం మాట్లాడుకునేసి ప్రణాళికబద్ధంగా జరగాలనేసి కోరుతున్నాము. ఇంకా మన ప్రింటింగ్ రంగంలో వేరే జిల్లాలలో క్లస్టర్లు అంటే అట్లాంటివి వచ్చినాయి. అట్లాంటి మన అనంతపూర్ జిల్లాకు కూడా మన క్లస్టర్లు అట్లాంటి ఏర్పాటు చేసుకొని మనం కూడా ముందుకు పోవాలంటే ఇట్లాంటి కమిటీ స్ట్రాంగ్గా ఉంటే మనం బాగుంటాము. కమిటీ ఇన్ని ఇన్ని రోజులు ఇట్లా చేసిన మన బాగా చేసింది. తర్వాత కొత్త కమిటీ కూడా ఇంకా బాగా చేస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.